Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Guru Datta.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కి జై. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ గురు దత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారంలో వీడియోలు చేసుకొని నా అనుభవంలో కూడా తెలుసుకున్న విషయాలు మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది కదండి. అది తెలుసుకొని ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో జయ గురుదత్త శ్రీ గురుదత్త. శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పూర్ణ పరమాత్మ అనే విషయము మీరు ఖచ్చితంగా స్ట్రిక్ట్గా పట్టుకొని ఉండండి. మీకు ఆ నామస్మరణ మీరు చేస్తూ ఉంటే మీకు దారి కూడా మొదలవుతుందండి, ఓపెన్ అవుతుంది, అర్థమవుతుంది. అంటే ఇది ఒకటి చేస్తే అర్థమవుతుందంటే కాదు, ఏదో ఒకటి చేయాలి కాబట్టి మీకు చెప్తున్నా నేను. దత్తార్పణ. జయ గురుదత్త. శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ, ఇది వాస్తవమైన విషయం అండి. మీరు తెలుసుకోవాలంటే గ్రంథాలు చదవాలి. సద్గ్రంథ ఏ సద్గ్రంథాలు అన్న విషయము అనేది తర్వాత. శ్రీ గురుచరితామృతమే చదవండి ఫస్ట్. అయితే శ్రీ గురుచరితామృతం పూర్తిగా చదువుతూ దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఎక్కువ మోతాదులో చదవండి. అంటే రోజుకు పది అధ్యాయాలు ఇరవై అధ్యాయాలు చదవాలని కాదు, అదేమో కోరిక కొరకు చదివేది. మీరు తెలుసుకునే కొరకు ఒక అధ్యాయం రెండు అధ్యాయాలు చదవండి, అర్థమవుతుంది. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అందులో వర్డ్స్ బాగా నిగూఢంగా ఉంటే అర్థమైతే తెలుసుకోవాలి. అయితే శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పూర్ణ పరమాత్మ. శ్రీ గురుదత్త ప్రభులు ఎంత ఏమి చేసినా మీరు నేను మనం దత్తయోగ సాధనలో రావాల్సిందే. ఎవరైనా ఏ ఆత్మైనా దత్తయోగ సాధనలకు వచ్చి ఈ ఈ కర్మచక్ర బంధనం నుంచి జన జనన మరణ చక్రం నుండి బయటపడాల్సిందే. ఇది ఆగేది కాదండి, చేయాల్సిందే. ఇది శ్రీ గురుదత్త ప్రభులు ఏర్పరిచిన నియమం. మనం చేయకుండా ఇప్పుడు సరే ఏదో వెళ్ళిపోయినా కానీ మళ్ళీ వచ్చే జన్మలో ఇంకా వంద జన్మకు అయినా ఇదే మార్గము అవలంబించాల్సి వస్తుందండి. వేరే మార్గం అంటూ లేదు. వేరే మార్గం కూడా ఇక్కడికి తీసుకొస్తుంది. మన ఇష్టదేవ ఉపాసన కూడా అక్కడికి తీసుకొస్తుంది. మీరు వెతకండి, తెలుసుకోండి. ఎవరినో అడిగితే వాళ్ళు మిస్గైడ్ చేస్తారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పూర్తిగా చెప్తారన్న గ్యారంటీ కూడా, మిస్గైడ్ చేస్తారని కూడా అనడం కూడా కరెక్ట్ కాదు. కాకపోతే దత్తార్పణం కాకపోతే కరెక్ట్ అనేది కూడా గ్యారంటీ లేదు. మీరు అది కూడా నిజమని నమ్మాలంటే ధ్యానం చేయాలి. పొద్దున నాలుగు నుంచి నాలుగు యాభై మధ్యలో మీరు ధ్యానం చేసినప్పుడే మీరు ఏ గ్రంథం ఇట్లా ముట్టినా మీకు అర్థమవుతుంది, ఇందులో ఉన్న విషయాలు వాస్తవమే, ఓకే అని చెప్పి మీ మీ మనసు అంగీకరిస్తుంది, మీ ఆత్మ అంగీకరిస్తుంది. అప్పుడే మీరు స్వీకరించగలుగుతారు. అప్పుడే దాన్ని సాధనగా అంటారా ఇంకేమంటారా మీరు చేయగలుగుతారు. లేకపోతే ఎలా చేస్తారండి? ఎవరో చెప్పిన మాటలు పట్టుకొని ఎంతసేపు చేస్తారు? చేసినా ఇది నిజమేనంటారా, ఇది కాకపోవచ్చు కదా, అది కాకపోవచ్చు, అది కామన్. అది మనసుకు అంటారు డౌట్లు రావడం, డౌట్ వచ్చిన వాడికే తొందరగా జ్ఞానం వస్తుంది. డౌట్ ఎవరికైతే వస్తుందో వారే తొందరగా జ్ఞానం సముపార్జించుకుంటారు. వెతకడంలో భాగంగా నాకు జన్మ ఎందుకు వచ్చింది అనేది డౌటే కదా అండి. మరి అది పూర్తిగా విడిచిపెట్టి మీరు పక్క జరిగి దాన్ని పట్టుకొని ఫస్ట్ నాకు జన్మ కారణం ఏంటిది? అందరికీ కారణం ఉంటుందండి, ప్రతి జీవికి కారణం ఉంటుంది. కారణం లేకుండా ఏది జరగదు, అది గుర్తుపెట్టుకోండి. నేను వీడియోలు చేస్తున్నా, నా ఆరోగ్యం బాగలేదు, నాకు యాక్సిడెంట్ అయింది, అయినా హెల్త్ బాగాలేకున్నా వీడియోలు చేస్తున్నా, అది కారణం దత్తప్రభు ఇష్టమే, దత్తప్రభు ఆలోచనే, మనదేం లేదు ఇక్కడ, మనది కాదండి, ఇక్కడ ఏం లేదండి. మనం కర్మను కడుగుకునే కొరకు, కర్మను క్లీన్ చేసుకునే కొరకు వచ్చిన జన్మ ఫస్ట్ అయితే ఇది కారణం అదే అందరికీ. కొందరికి ఏమన్నా స్పెషల్ ఉంటే నాకైతే తెలియదు, హండ్రెడ్ పర్సెంట్ ఇదే కారణం. వాళ్ళు బటకాయించి అంటే దారి తప్పి తిరుగుతుండండి, దారి తప్పిన ఆత్మలవి ఇప్పుడు కాకుండా ఇంకా వంద జన్మలకైనా ఇదే దారిలో రావాలి, మనం ఏం చేయలేం. దత్తా అని అనాలంటేనే మీకు చాలాసార్లు చెప్పినా మళ్ళీ చెప్తా, ఎందుకంటే అది బాగా ఇంపార్టెంట్ విషయం. వంద జన్మల పుణ్య రాశి అక్కడ ఉంటేనే మీరు నేను దత్త అని పలుకుతున్నాము. జయ గురుదేవ దత్త. మిగతా వాళ్ళు ఎందుకు పలుకుతలేరండి? ఇంకొక విషయం అండి, ఈ ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళే వారిని చూస్తే మిగతా వారు చెడు మార్గంలో చేసేవాళ్ళు ఉంటారు, కానీ చెడు పనులు చేసేవాళ్ళు వారికి తట్టుకోలేకపోతారండి. వారి ఫస్ట్ మళ్ళా మనం అక్కడికి పోతే వాళ్ళకి ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది. మనం ఆ ప్రాంగణంకి వెళ్తేనే వాళ్ళకి మంటలు వేస్తాయి. అలా అలా అవుతుందండి. అందుకే వారికి ఈ ఆధ్యా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళే వారిని కొట్టుది తిట్టి ఎన్నో ఏ శాపనార్థ శాపనార్థాలు కదా, తిట్టి గిట్టి ఏమో చేస్తూ ఉంటారు కదా, ఉల్టా వాళ్ళకి వెళ్తాయి. దత్తార్పణం చేస్తుండ్రు. నాతో కూడా జరుగుతున్నాయి. ఎవరో కాదండి, మా బ్లడ్ రిలేషన్లే, మా రక్త సంబంధికులే. ఏం చేస్తాం మరి, చెప్పాలి, ఏం చేయలేం. దత్తార్పణం. నేను పూర్తిగా దత్తయ్యని అడిగి తెలుసుకున్నా, నేను కర్మ క్రియేట్ చేసుకో, నేను పోయిన జన్మలో వాళ్ళకు రుణపడలేను, వాళ్లకు నా కర్మ క్షయమవుతుందని మీకు చెప్పిన కర్మ క్షయం ఏం లేదు, నా కర్మ దత్తార్పణం. దత్తప్రభుదయ చెప్పచ్చో లేదో సరే, పర్మిషన్ ఇచ్చింది దత్తయ్య. నేను తెలుసుకున్న విషయం, దత్తయ్య ఇచ్చిన జ్ఞానము, దత్తప్రభు చెప్పిన విషయము, నేను ఎన్నో జన్మలా చేసుకున్న పాపంతో నాకు యాక్సిడెంట్ జరగలేదండి, నేను ఇలాంటి పరిస్థితులు లేనండి, నాకు ఆరోగ్యం బాగాలేక పరిశీలన కావడం లేదండి. అంటే ఆరోగ్యం బాగాలేక పరిశీలన అవుతున్నా, ఏదో పోయిన జన్మలో చేసుకున్న పాప పని పాపాన్ని భరిస్తున్నా అని ఎవరో అన్న మాటలు నేను విని బాధపడే స్థితిలో లేనండి. అయితే అది ఫేక్ కాబట్టి, ప్లస్ నేను ఆ స్థాయి దాటేసిన, దైవిక లక్షణాల్లో ఎయిటీ పర్సెంట్ వచ్చినాయి అని మీకు చెప్పిన చాలాసార్లు అదే మాట చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ కూడా రావచ్చు. దత్తార్పణం, దత్తప్రభుదయ. అయితే దత్తప్రభు దయతో వచ్చినాయి. నన్ను ఎవరేమన్నా నేను బాధపడే స్థాయిలో లేనండి. నన్ను కాదు, నేను ఇక్కడ నేను కూర్చున్నది దత్తుడే, చెప్పేది దత్తుడే, చెప్పించేది దత్తుడే. యజ్ఞకర్తేచ యజ్ఞేచ యజ్ఞభోక్తేచ. మరిగా ఎవరిని తిడతానని వాళ్ళు వచ్చి నన్ను తిట్టేది దత్తయ్యనే తిడతాను, నాకు సంబంధం లేదు. అప్పులో వచ్చి నన్ను తిడతారా? దత్తయ్యనే తిడతారు, నాకు సంబంధం లేదు అది. దత్తార్పణం. ఇంకొక విషయం, నేను నాకు నా విషయం కొద్దిగా చెప్తా అని చెప్తా, పూర్తిగా అంటే బాగా టైం పడుతుంది. ఏంటంటే నేను కర్మ పోయిన జన్మలో కర్మలు చేసుకుని రాలే, నేను కర్మ క్షయం చేసుకుంటలేను, కర్మ అయిపోయింది నాది. దత్తార్పణం. వారెవరైతే నన్ను ఏదో చేద్దామని ఈ చేతబడలంటారా, ఇంకేదంటారా ఇంకేదంటారా అతికి తెలుగు ఉపయోగించి చేసేట్టు ఉంటాయి కదా, అవన్నీ వాళ్ళ కర్మను వాళ్ళ మీద ఇంకా పెంట వేసుకుంటారని. ఇంకా నేను మాత్రం శ్రీ గురుదత్త ప్రభులను కోరేది, నేను నన్ను పరిచయం చేసినందుకు వారిని క్షమించమని అడుగుతున్నా. నేను నేను వారిని శిక్షించమని వారిని శిక్షించమని ఎప్పుడు అడగలే. తండ్రి పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ, నేను ఫస్ట్ జన్మ నుంచి వెళ్ళి నేను కానీ నా భార్య కానీ కొడుకు కానీ బిడ్డ కానీ తెలిసి కానీ తెలియగాని నేను తప్పులు పాపాలు చేస్తే దయచేసి క్షమించి దీవించి కరుణించి కటాక్షించి మార్గదర్శనం చేయి తండ్రి. నేను ఇన్ని ఎన్ని ఆత్మలు బాధించున్నో మీ సమక్షంలో పశ్చాత్తాపపడుతున్నా, దయచేసి నన్ను క్షమించమని చెప్పు తండ్రి. నన్ను మాత్రం ఎవరైనా బాధ పెడితే వాళ్ళను దయచేసి మీరు క్షమించండి తండ్రి. ఇంతమంది సమక్షంలో చెప్పిన ఇది రోజు చెప్తా నేను. ఇది కారణం. ఈ మహేష్ ఇట్లా కూర్చున్నాడు, ఇట్లా నిల్చున్నాడు, మీతో మాట్లాడు, మహేష్ ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాడంటే కారణం ఇది. అవు ఇంత సరెండర్ అయినా అండి నేను, నాది ఏం లేదండి. చెప్పేదైనా చెప్పించేదైనా వినేది కూడా ఆయనే. మీరు కూడా దత్త దత్తప్రభులే, వేరే కాదు. అంత నాకు నేను ఒకవేళ చేస్తే కూడా క్షమించు, నేను పశ్చాత్తాపడుతున్నా, నిజంగా నేను బాధపడుతున్నా అంటే అప్పుడేదో జన్మలో బాధపడ్డా కావచ్చు, ఎవరిని బాధ పెట్టినో అని అనుకోని నేను ఈ ధ్యానంలో వచ్చినప్పుడు కొద్దిగా నాకు అర్థమవుతుండే. కానీ మళ్ళీ తెలుసుకుంటే ఏంది, నేను ఎవ్వరికి ఎలాంటి కర్మ నాకు లేదు, ఎలాంటి పాపము చెయ్యలేదు నేను, నా పుణ్యరాశి పెద్దమ్మతో ఉంది. మరి వాళ్ళు ఈర్షపడి వాళ్ళు ఏదో చేతబడి అని ఇంకేదని ఇంకేదని రక్త సంబంధికులు అంటారా, దుర్మార్గులు దుష్టులు ఇంటి పక్క చుట్టుపక్కల చేస్తూ ఉంటే మరి ఇంత పాపం అవుతుందండి. నీకేమైనా చేస్తే నేను ఏదో జన్మలో చేస్తాను, నాకు చేస్తే దత్తార్పణం, అది అది ఈక్వల్ అవుతుందో ఏమవుతుందో దత్తార్పణ తెలియదు. కానీ ఏం లేను నేను ఒక సాధు పురుషుని అండి, సాధు సత్పురుషుని నేను, సాధు జంతువు నేను, మామూలు వ్యక్తిని, సాత్వికుని, అసహాయుణ్ణి, దత్తప్రభు పాదాలు పట్టుకున్నవాడిని నేను. నన్ను పరిశానం చేస్తే వారి పరిస్థితి ఏమవుతుందో నేను అయి కావాలనైతే అనలేదు, ఇప్పుడే మీ ముందునే ప్రార్థన చేసిన, కావాలనైతే అనలేదు. వాళ్ళ పరిస్థితి ఏమవుతుందండి, ఎక్కడ ఉంటారండి? నేను ఇట్లా వెళ్తా ఉంటే, నేను ఇట్లా మనము మీరు నేను అందరం వెళ్తా ఉంటే వారిని నేను చూపిస్తాను, నేను ఖచ్చితంగా మీకు చూపిస్తా, నాతోని నడిచే దత్తబంధువులందరికీ ఆత్మబంధువులందరికీ చూపిస్తా. అయ్యో ఆ రోజు నేను చిత్తా నక్షత్రం రోజు డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజు చెప్పిన విషయం చూడండి. వీళ్ళే వాళ్ళు చూడు ఎక్కడ ఉన్నారు, మనం ఏం చేయగలుగుతాం? వాళ్ళు వాళ్ళు ఇద్దరు కూడా ఇక్కలే మనం ముట్టే అధికారం కూడా ఉండదు. అట్లాంటి పరిస్థితులు వాడు ఉంటారు వాళ్ళు. మరి ఇది నాది ఏం లేదండి, నాకు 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 కనిపిస్తుంది దత్తార్పణం జయ గురుదత్త నాకు కనిపిస్తుంది, నాకు అర్థమైతే అండి. నాకు నేను ఇది అబద్ధం చెప్పడం లేదు. జయ గురుదేవదత్త. ఈరోజు చిత్తా నక్షత్రం, ఎప్పుడూ అబద్ధం చెప్పలే నేను. బాబు ఇంత పెద్ద గోప్యాలు వెనకాల జరుగుతున్నాయి, రక్త సంబంధికులే, ఎవరే కాదు మా అన్నదమ్ములే అండి, మా అన్నదమ్ములు అక్క ఇళ్ళలే. మరి ఏం చేయలే, అందరూ నాకే రుణపడి ఉన్నారు, నేను ఎవరు రుణపడలే. అంటే దత్తార్పణం అది కూడా నాకు తెలియదు, దత్తప్రభుకి తెలుసు ఆ లెక్క కూడా. అంటే ఎకనామికల్గా కానీ ఏదైనా పని విషయం అంటారా, నేనే అన్ని అందరికీ సహాయం చేసి ఉన్నవాడినే, పని చేసిన ఎకనామిక్ ప్రతి చేసిన వారే అంటే ఏం చేస్తామండి. చుట్టుపక్కల వాళ్ళు ఇదే లోకంలో దైవ దైవాజ్ఞులకు ఏం జరుగుతుందో చెప్పబోతున్నా నేను, నేను వేరే రకం కాదు. దైవ జ్ఞానంలో రండి, మీరు రండి, తొందర రండి, లేట్ చేయకుండా అని చెప్పేదే ఇది. నేను ఉంటా అండి కొన్ని రోజులు, మీకు కనీసం మీకు చెప్పగలుగుతా. అన్నయ్య చెల్ల, అన్నయ్య అంటారా, తమ్ముడు అంటారా, ఇంకేమంటారా, మీరు ఇది జరిగింది అంటే కనీసం నేను దత్తప్రభుని అడిగి మీకు గైడ్ చేయగలుగుతా, దత్తప్రభుని అడిగి మీకు ఆశీర్వాదం ఇప్పించగలుగుతా. యోగులు చాలా మంది యోగులు ఉన్నారు, వాళ్ళని అడిగి మీకు ఆశీర్వాదం ఇప్పించగలుగుతా. కాబట్టి మీరు రండి తొందరగా అని చెప్తున్నా నేను. ఎప్పుడు నా చేతిలో ఏముంటుందండి, ఈ ఒక సెకండ్ తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలుసా? వెళ్ళినాక మీకు ఈ ఈ జ్ఞానం చెప్పేవాళ్ళు పర్ఫెక్ట్గా, నిజాయితీగా, ప్రేమగా, ఇష్టంగా శ్రీ గురు దత్తప్రభుల పాదాలు పట్టుకున్న వారు మళ్ళీ ఎవరు రావాలి, ఎవరు చెప్పాలి, మీరు అర్థము చేసుకోండి. అందుకే ఎవరు వచ్చిన సత్పురుష సాధు సత్పురుష వచ్చిన వాళ్ళను తులనాడద్దు, వినాలే, స్వీకరించాలే. సాయిబాబు గారు కూడా అనకూడదు, ఎన్ని మళ్ళీ యాభై లక్షల జన్మ కూడా రాదు, దొరకడాయన అట్లాంటి వాడు. ఏమో అనుకుంటారు మీరు అనే వాళ్ళ గురించి, మన గురించి కాదు, మన భక్తుల గురించి కాదు, మన దత్త భక్తుల గురించి కాదు. ఆయన ఇష్టపడేటోళ్ళు అదృష్టవంతులు. నేను కూడా చెప్పేది వినండి, బాగా ఫాస్ట్గా వినండి, తొందరగా మొత్తం పూర్తి చేసుకోండి, చేసుకొని రండి దగ్గరికి అని చెప్తున్నా నేను. నేనేమో ఇంత సింపుల్ వ్యక్తినేం కాదండి. శ్రీ గురు దత్త ప్రభుల ఆశీర్వాదం ఉంది, ఆయన పాదాలు పట్టుకున్నా అంటే నేను అన్ని విడిచిపెట్టి నేను బాగా జాగ్రత్తగా ఏదో చిన్న ఏదో ఇంత బతికే కూర ఇంత తిని బతుకుతున్నా అండి. నేను ఎవరినో వేరే విషయంలో నాకు లేదు. ఇంకా కొంతమందిని నా మన మన దత్తయ్య దగ్గర పాదకాల దగ్గర తీసుకురావాలి, సన్మార్గంలో పెట్టాలనేదే శ్రీ గురు దత్త ప్రభుల ఆజ్ఞతో నేను చేస్తున్నా. ఇవన్నీ నాకు ఓకే, నాకు కష్టం అవుతుందండి, వెనకాల స్పైన్ వస్తుంది నాకు వెనకాల, నేను అబద్ధం చెప్పడం లేదు. దత్తప్రభు ముందర అబద్ధం నేను చెప్తా అండి. పైన వెనకాల ఈ ప్లేస్ వెనకాల వెనకాల మంటలు వేస్తుందండి, వస్తుంది వస్తుందండి. అయినా నేను చేయాలి, మరి నా సాధన ఇది. శ్రీ గురు దత్తప్రభులు ఇచ్చిన ఆజ్ఞ చేస్తున్నా నేను.
నేను మీకు చెప్పేది అదే, నేను మేము ఎప్పుడు ఉంటామో తెలియదు, అంటే ఎవరైనా కానీ మీరు ఎప్పుడు ఉంటామో తెలియదు. ఆయన అయితే ఉంటాడు, ఆయన పాదాలు పట్టుకోండి, పాదుకలు పట్టుకోండి, పిల్లలకు నేర్పండి, వీడియోలు వినిపించండి. ఎందుకంటే ఇలా ఏం లేదు కదండి, మొక్కడమే ఉంది కదా. శ్రీ గురు దత్తప్రభు పాదాలు పట్టుకొని మొక్కడమే, తర్వాత ధ్యానం నేర్ప నేర్చుకోండి, నేర్పండి. ధ్యాన సాధన ఒకటే బాగా పెద్ద విషయం అండి. షిర్డీ సాయిబాబా అదే చెప్పిండండి, ఎవరికి అర్థమైతే లేకపోతే మనం ఎట్లా ఏం చేస్తామండి. అందుకే మళ్ళీ నేను చెప్తున్నా, దత్తప్రభు ఇచ్చిన పర్మిషన్తో నేను చెప్పగలుగుతున్నా. అయితే మీరు చేస్తూ ముందుకెళ్ళండి. ఈ దైవ సంపదలు ఉన్నవారిని చాలామంది ఈర్ష్యపడతారండి. ఆ ఈర్ష్యతో మనకు సంబంధం లేదు, కష్టాలతో సంబంధం లేదు, ఇతిబాధలతో సంబంధం లేదు. అవన్నీ జరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా పక్క జరుగుతాయి, ఇట్లా ఇట్లా వెళ్ళిపోతాయి. ఇతిబాధలు వెళ్ళిపోతాయి. నా ఆరోగ్యం కూడా అవుతుందండి, ఆయన ఇష్టం. దత్తార్పణ నేను ఎప్పుడు అడగలే మీకు చెప్పిన ఇంతకుముందు, అంటే నేను అంత పెద్దోని కాదు. దత్తార్పణ దత్త దత్తప్రభు పాద ధూళినైతే సంతోషమే నాకు, అంతకన్నా అదృష్టం ఇంకేముంటుంది. అది గొప్పే, చాలా గొప్ప అది. అది కూడా దత్తయ్య అని అనుకోవడమే చాలా గొప్ప. పాదధూళి అయితే ఇంకెంత అదృష్టం కావాలి, ఎంతో అదృష్టవంతులు దొరుకుతుంది. అయితే యోగులు అనేవారు మీరు అర్థం చేసుకోండి. నేను మరి మరీ పూర్తిగా ఓపెన్గా ఇక్కడ ఓపెన్గా బుక్ ఓపెన్ చేసి చూపెట్టినట్టు చూపెట్టలేను, అవి అర్థం చేసుకోవాలి. ధ్యానము ప్లస్ సద్గ్రంథ పారాయణం చేస్తూ ముందుకెళ్ళిన వారికి దత్తా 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 అయ్యా తండ్రి అనుకున్న వారికి కనిపి కనీసం అర్థమవుతుంది. రమణ మహర్షి వెళ్తా ఉంటాడు. రమణ మహర్షి తెలుసు కండి, అరుణాచలంలో ఉన్న పెద్ద యోగి. కాశీకి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే వాళ్ళ శిష్యుడు చెప్తాడు, ఒక గుడ్డ తీసుకో బిడ్డ అంటాడు. గుడ్డ గుడ్డ ఒక గుడ్డను చింపి దగ్గర పెట్టుకో అంటాడు. ఎందుకు గురుగారు అంటే మీరు పెట్టుకో అంటే పెట్టుకుంటాడు. ముందే పోయిన వాళ్ళు రాయి తాకుతుంది, రక్తం కడతా ఉంటాడు, గుడ్డ కట్టుకుంటాడు. అంటే ఆయన తాకుతుంది అని తెలుసు, గుడ్డ కట్టుకోవాలని తెలుసు, తా మరి తాకకుండా ఆపుకోవచ్చు కదా. కాదు, అట్లా చేయరు వాళ్ళు. అదేనండి కర్మ, పోయిన జన్మలో కర్మ ఉంది కాబట్టి దాన్ని కంప్లీట్ చేసుకోవాలంతే. ఇంతకుముందు రామకృష్ణ పరమహంస అయిపోయిన ఆయన క్యాన్సర్ అంటే అమ్మ వచ్చి చెప్పేది, క్యాన్సర్ మటమయం చేసుకోలేకపోయింది, ఆయన అనుభవించిండు. ఇప్పుడు నా విషయం కూడా నేను ఏం అడుగుతలేనండి. నేను నేను వాళ్ళ లెవెల్ కాదు, వాళ్ళు వాళ్ళు మీకు అర్థమైతే చెప్తున్నా. నేను బాగా చిన్నోని, బాగా తక్కువ, ఏదో మామూలు వ్యక్తిని. నేను దత్తప్రభు దయతో బతుకుతున్న వ్యక్తిని. నేను దత్తప్రభుని ఏమడిగినా తను నీ ఇష్టం అని చెప్తున్నా. నాకు యాక్సిడెంట్ అయింది నాకు కాదు, నా భార్య, నా కొడుకు, నా బిడ్డ నన్ను మీ పాద సన్నిధిలో సమర్పించిన, నాకు సంబంధం లేదు, నలుగురు మీ బిడ్డలమే, మీరు ఏం చేస్తారో చేయండి. దత్తార్పణం ఒకటి. నాకు నొస్తుంది, నాకు కాదు మీకే నొస్తుంది.
ఒక రోజు త్రీ త్రీ స్లీపింగ్ టాబ్లెట్స్ పడుకుంటా నేను. పడుకున్నప్పుడు నొప్పి వస్తూ ఉంటే అడుగుతా, తండ్రి అబ్బా ఏం తండ్రి, ఓకే మీ ఇష్టం తండ్రి, వచ్చేది మీకే కదా, మీ ఇష్టం. ఎప్పుడో నిద్ర పడుతుంది. మళ్ళీ లేస్తా మూడున్నర, మళ్ళీ ధ్యానం చేసుకుంటా, పావుదొక అది ఐదు యాభై నాలుగు యాభై నిమిషాల వరకు మళ్ళీ పడుకుంటా. ఇది నా దిన దినచర్య జరుగుతూనే ఉంటుందండి. మరి నేను కాదు కదా ఇవన్నీ చేసేది, ఆయనే కదా. అట్లాంటి పరిస్థితుల్లో భరిస్తున్నా అండి. మనం ఏం చేయలేము, చెయ్యాలి, ముందుకు వెళ్ళాలి. కడుగుతుంది ఆయన దగ్గరికి వెళ్తా ఉంటే మంటలు లేస్తూ ఉంటే తప్పది, మంట కూడా భరించాలి. మంట వస్తూ ఉంటుంది, మంట భరించాలి. ఇవన్నీ చెయ్యందే మనకి ఎట్లా సద్గతి వస్తుందండి? నేను మీకు చెప్పబోయే విషయం ఇదే, చాలా జాగ్రత్తగా సిస్టమేటిక్గా మీరు ఓపెన్గా ముందుకు నడవండి. ఇవన్నీ కాదు, ఇవన్నీ తాత్కాలికమైనవే ఇక్కడ ఉన్నాయన్నీ. మన పర్మనెంట్ స్థానం పరమా పర పరంధామమే అక్కడే ఉంది. అక్కడికి వెళితేనే మనము మన మనశాంతి ప్రశాంతత ఉంటుంది. ఇక్కడ ఏం లేదు, అన్ని ఆత్మలకు, నేను ఒక్కటే కాదు, మీరు మీరే కాదు. ఈ సృష్టిలో, సృష్టి not only భూ భూమండలమే కాదు, ఇంకా ఉన్నాయి ఎన్నో ఉన్నాయి. అన్ని సృష్టిలో ఉన్న జీవరాశులన్నిటికీ పరమాత్మలో చేరినప్పుడే మనశ్శాంతి ఉంటుంది. ఇక ఎక్కడ ఏం చేసినా మనశ్శాంతి అనేది ఉండదండి. ఇది చాలా పెద్ద విషయాలే, కొద్దిగా అర్థం చేసుకోవాలంటే సద్గ్రంథ పారాయణం చదవాలి. శ్రీపాద శివలో సంపూర్ణ చరితామృతం చదవండి, మీకు నేను చెప్పే అతుకుతాయి విషయాలు, అతుకుతాయి అంటే స్వీకరించబడతాయి. చాలా మంచి చిత్తా నక్షత్రం, మంచి రోజు, కొద్ది వినండి. ఈ రోజు మొదలుపెట్టండి, ఈ రోజైనా. అయితే ఇంకో విషయం ఏంటంటే, మీరు నాలుగు గంటల సమయంలో లేచి కూర్చోవడం, అరగంట కూర్చొని పడుకోవాలని చెప్పినా ఇది చాలా పెద్ద విషయం. చేయండి, కష్టంతో కూడుకున్న విషయమేనండి, నేను ఒప్పుకుంటా, నేను కాదంటలేను. ఒక మూడు యాభై ఐదు నిమిషాలకు అలారం పెట్టుకోండి, అలారం మోగుతుంది, లేవండి, కాళ్ళు చేతులు కాలకృత్యాలు తీర్చుకోండి టూ త్రీ మినిట్స్లో. ఫోర్ ఓ క్లాక్ కూర్చోండి, ఫోర్ థర్టీకి అలారం పెట్టుకోండి, మళ్ళీ అలారం మోగుతుంది, ఆ కళ్ళు కళ్ళు తెరిచి పడుకోండి, అంతే. మళ్ళీ పడుకోవచ్చు. మళ్ళీ మీరు మెలకువతో ఉండాలని ఏం లేదు, పడుకోవాలి. అది కూడా మొత్తం పడుకున్నాం, పడుకొని మళ్ళీ మీరు లేసేంత వరకు కూడా ధ్యానం జరుగుతుంది. దత్తార్పణం. జయ గురుదత్త. ఇది చెయ్యండి. అలారం పెట్టుకొని లేవడమే కదండి, లేచి కూర్చోవడమే. తర్వాత మళ్ళీ మళ్ళీ పడుకుంటారు కదా, ఒక అరగంట కొద్దిగా డిస్టర్బ్ ఇది అంతే కదా. కానీ ఆ తర్వాత ఎంత మంచిగా నిద్ర పడుతుంది చూడండి. మీరు లేచి చేసుకున్న తర్వాత ధ్యానం సాధన చేసుకొని పడుకుంటే సూపర్ నిద్ర పడుతుంది. సూపర్ అంటే ఎంత మంచి జరుగుతుందో ఆ నిద్ర కూడా మంచిగా పడుతుంది, రిలాక్స్గా లేస్తారు మళ్ళీ.
మళ్ళీ ఇమ్మీడియట్లీ లేచినాక కూడా ఏ సమయమైనా కానీ, సండే అయితే పది గంటలకు లేచిన మళ్ళీ లేచి కళ్ళు తెరవకముందే రెండు మూడు సార్లు దేవుని దర్శన దేవుని ధ్యానం చేసుకొని లేవండి, కళ్ళు తెరవండి. అప్పుడు కూడా కాస్త బాగా ఫుల్గా కాస్మిక్ కాస్మిక్ ఎనర్జీ మీ బాడీలో వచ్చి ఉంటుంది. దాన్ని ఇట్లా స్వీకరించండి. వచ్చినాక ఇట్లా అనుకొని ఇట్లా అనుకొని తీసుకొని మళ్ళీ లేవండి. ఇంతే. ఇది చెయ్యండి, చాలా మంచిగా మీ జీవితం ముందుకెళ్తుంది. ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. శ్రీ గురు దత్త ప్రభువులు ఇచ్చిన ఆశీర్వాదంతోనే మీకు చెప్తున్నా, దీన్ని పాటించండి. ఈరోజు సిద్ధమంగళ సూత్రం చేయండి, ఒక అధ్యాయం చేయండి, పారాయణం మొత్తం చేసే అదృష్టం, మొత్తం చేసే ఓపిక ఉన్నవారు మొత్తం కూడా గ్రంథం చదవండి. ఇది ఎక్కడ దొరుకుతుందంటే పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ఇప్పుడు నేను ఇంతకుముందు ఇంతకుముందు చేసిన వీడియోలో, ఇంతకున్న ముందు వీడియోలో నేను సిద్ధమంగళ సూత్రం పెడతా అండి. సిద్ధమంగళ సూత్రం చదవండి. సిద్ధమంగళ సూత్రం మన ఓం దత్త ఛానల్లో ఉంది. మీరు వెతకలేని వారికి నేను లిరిక్స్తో సహా ఇప్పుడు నేను ఈరోజు డిస్క్రిప్షన్లో పెడతా. ప్లస్ ఇంకోటి, ఈరోజు చిత్తా నక్షత్రం ఉంది కదా, హోమం ఎలా చేయాలి, ఏం చేయాలన్న విషయం కూడా మీరు కేఎల్ టీవీలో లైవ్ ఉంటుందని మీరు చూడొచ్చు. మా మిస్సెస్ చేస్తుంది, ఆమె రెగ్యులర్ చేస్తుంది కాబట్టి అందులోనే లైవే ఉంటుంది. లైవ్లో ఏమేమి చేయాలి, ఏమేమి పదార్థాలు, సింపుల్, పెద్ద పెద్ద మొత్తం హోమం ఓ పెద్ద ఇట్లా అని అనుకోకండి, చిన్నగానే సింపుల్గా మీకు మీరు చేసుకునేదే. దత్తా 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 శ్రీపాద జయ శ్రీపాద రాజం శరణం ప్రపద్య అనుకున్న చేసుకుని సరిపోతుంది. గంటల తర్వాత వేయాల్సిన అవసరం కూడా లేదు. కంటిన్యూటీ ఉండాలి, కంటిన్యూటీ ఉండాలి, రెగ్యులర్గా ఉండాలి. ప్రతి చిత్తా నక్షత్రం రోజు చేయాలి. మీ ఇష్టం, సంకల్పం కూడా పెట్టి చేసుకోవచ్చు. నేను ప్రతి నెల చేస్తాను, నాకు ఇది కావాలని చెప్పి కూడా చేసుకోండి, తప్పేం లేదు. ఆయన కాకపోతే ఎవరిస్తారు, ఎవరిస్తారు? దత్తార్పణ. పరమాత్ముడిని అడగడంలో తప్పేం లేదు. ఇలా చేసుకోండి, మనం ముందుకెళ్ళండి. నాకు కూడా ఏంటంటే శ్రీ గురు దత్త ప్రభుల ఈరోజు చిత్తా నక్షత్రం కాబట్టి పూజలు ఉంటాయి మాకు కూడా కొన్ని, అంటే పూజలే అవే నేను చేసేటే రెగ్యులర్ పూజ, పొద్దున చేసిన పూజ మళ్ళీ నేను చేసేది ఏముంటే స్పెషల్గా పొద్దున నాలుగు నాలుగు యాభై మధ్యలో చేసే పూజనే ఫైనల్, అదే సరిపోతుంది. నేను మూడున్నర లేస్తా, అది వేరే విషయం. కాకపోతే ఇది ఈ మాత్రం సరిపోతుంది అంటున్నా, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. అవసరం లేదు అంటే మీ ఇష్టమే, కానీ సరిపోతుంది, ఇదే సరిపోతుంది రోజు. మళ్ళీ రేపు నాలుగు గంటల మార్నింగ్ నాలుగు గంటల వరకు సరిపోతుంది. మళ్ళీ మీరు చేస్తూ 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 పోతూ ఉంటే, నిండుతూ ఉంటే, మీ ఆత్మస్థైర్యం ఆత్మశక్తి నిండుతూ ఉంటే అప్పుడు చేయాల్సిందే ఇదే. రిలాక్సేషన్ అవుతూ ఉంటుంది, బాడీలో చేంజెస్ వస్తూ ఉంటాయి, వాతావరణం చేంజ్ అవుతూ ఉంటుంది, మీ చుట్టుపక్కల వాతావరణం చేంజ్ అవుతుంది చేంజ్ అవుతూ ఉంటుంది. మిమ్మల్ని ద్వేషించేవారు మిమ్మల్ని ప్రేమించకుండా పర్లేదు, ద్వేషించడం మానేస్తారు.
మిమ్మల్ని ఇతివా మీకు ఇతివాదులు బాధ పెడుతున్నాయి కదా, అవి తగ్గిపోతాయి, లేదా వాటిని తట్టుకునే కెపాసిటీ వస్తుంది. అంతే కదండి. ఏం చేస్తాం మనం? ఎప్పుడు ఎప్పుడు ఇతివాదులు వెళ్ళాలో, ఎప్పుడు ప్రాబ్లమ్ సాల్వ్ కావాలో అప్పుడే సాల్వ్ అవుతుంది. మనం తట్టుకునే కెపాసిటీ కావాలి ఫస్ట్. దాన్ని పట్టుకుని టెన్షన్ టెన్షన్ అబ్బా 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 అంటే ఏమొస్తుంది? ఇది ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు జాగ్రత్తగా అది చేయండి. ఇంట్లో ఏదున్నా అలజడి మొత్తం పోతుంది, ప్రశాంతత వస్తుంది ఫస్ట్. ఇక్కడ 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 అది కావాలి. ఇది ఎంత చేసినా రాదు. దత్తయోగ సాధనలో ధ్యానం చేసిన వారికి వస్తుంది. దత్తయోగ సాధనలో భాగంగా ధ్యానం హండ్రెడ్ పర్సెంట్ అదే ఫైనల్. అది చేసిన వారికి మాత్రమే ఇవన్నీ సమకూరుతవి. నేను చెప్పినవి ఇంకా చాలా తక్కువ. మీ అనుభవాలు మీరే చెప్తారు. ప్రతిదీ మీరు కామెంట్ చేయొచ్చండి, అడగచ్చు, తప్పేం లేదు. నేను పెద్ద గొప్ప అట్లేదు, నాకు తెలిసింది కానీ ముందు చూస్తున్నా కాబట్టి చెప్పగలుగుతా, లేదంటే దత్తయ్యని అడిగి చెప్తా అని నేను మిమ్మల్ని అడిగే విషయం అది. మీరు చూడండి, చేయండి, అది ఎంత దూరం వెళ్తుందో మీకే అర్థమవుతుంది. మిమ్మల్ని ఎలా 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 తీసుకెళ్తుందో, ఎలా ఎలా ఎట్ట ఎట్ట పైకి ఎంత పురోగతి సాధిస్తారో మీరు అర్థమవుతుంది. జీవితం ఎలా సుగమం అవుతుందో. జీవితం జీవితం అంటే మనం ఉన్నంతవరకు జీవితం అండి. మనం ఈ శరీరంలో జీవుడు ఉన్నంతవరకే శరీరం మన జీవితం. అది ఎప్పుడైనా ఎండ్ కావచ్చు. అందుకే నేను ఏమంటున్నా, ఈ ఈ సమయాన్ని తక్కువ ఉన్న సమయమే, ఎక్కువ ఏం లేదు, దీన్ని ఉపయోగించుకోండి బాగా. ఇలా ధ్యానం చేస్తేనే ఖచ్చితంగా బాగా ఉపయోగించుకోవాలంటే ఏంటి, మీ పని మీరు చేసుకో రెగ్యులర్గా. ఆ ఫోర్ ఫోర్ నుంచి ఫోర్ ఫిఫ్టీ మధ్యలో చేసే సమయాన్ని వాడుకోండి, అది సరిపోతుంది. మిగతా సమయంలో దైవనామస్మరణ చేసుకున్నా, మీ పని మీరు చేసుకున్నా సరిపోతుంది. మనం మంచి జరుగుతూ ఉంటే ఇతరులు చెప్పడం మొదలుపెట్టినా మంచి సరిపోతుంది, అంతే. మీరు చేసేది మీ అది అన్ని అవన్నీ ఏం రూల్స్ లేవు, వాటికి వీటికి సంబంధం లేదు, అది మీ ఇష్టమే. ఈ చేయడం మాత్రం ఒకటే నియమం పెట్టుకోండి. నియమం అంటే మనం స్నానం చేసి అవన్నీ తర్వాత అవన్నీ ఏం లేవు, దత్తార్పణం. అవన్నీ అవసరం లేని వ్యవహారము, అవసరం లేని విషయాలు. లేచి కాలు చేతులు కడుక్కొని కాలకృత్యాలు తీసుకొని కొన్ని వాటర్ తాగి కూర్చొని సరిపోతుంది, ఇంతే. మళ్ళీ పడుకోండి, మళ్ళీ అలారం పెట్టుకోండి. యాభై నాలుగు యాభై నిమిషాలు అలారం పెట్టుకొని యాభై నిమిషాలు అలారం పోయినా కళ్ళు తెరవండి, ఫోన్ పక్క పెట్టని పడుకోండి. ఫోన్ అనేది దగ్గర కూడా పెట్టుకోవద్దండి. కాస్త మనం తీసుకునేటప్పుడు, మనం ధ్యానం చేసినప్పుడు దూరం పెట్టాలి. ఫస్ట్ అలారము మూడు యాభై నిమిషాలు పెట్టండి, లేస్తారు, అది బంద్ చేయండి. మళ్ళీ నాలుగు యాభై పెట్టుకోండి కంటిన్యూగా సాయంత్రమే పెట్టుకొని మీరు ధ్యానం చేసుకోండి. నాలుగు యాభై మళ్ళీ మోగుతుంది, దాన్ని ఆఫీస్ చేయండి, పడుకోండి, అంతే. దత్తార్పణం. జయ గురుదత్త. అప్పుడు మీకు జరిగే అద్భుతాలు, మీకు జరిగే అదృష్టాలు, మీకు వచ్చే దాన్ని ఏమంటారు మీకు వచ్చే మీకు మీకు జరిగే మంచి మీకు అనుభవాలు, మీకు వచ్చే పాజిటివిటీ, ఈ పాజిటివిటీ అనే వాటితోనే ఇవన్నీ సరిపోతాయండి. చాలా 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 వస్తాయి పాజిటివ్ అనే వాటిలో. మీరు ఏదైనా దాన్ని వర్ణించుకోవచ్చు. ఇంతే అండి ఈరోజు మనము ఈ వీడియోలో శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురుదత్త ప్రభులు ఇంత మంచి విషయాలు మనము మాట్లాడుకొని ఇచ్చి మనం డిస్కస్ చేసుకొని ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుని అదృష్టాన్ని కల్పించినందుకు శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలండి. మీరు కూడా ప్రశాంతంగా విని నేను చెప్పేది పాటిస్తూ ముందుకెళ్ళండి. నేను చెప్పినా కదండి, ఎంత చెప్పియాలో, ఎక్కడికి ఎంత దూరం వీడియో చెప్పియాలో అనేది నా దగ్గర ఏముండదండి. ఇక్కడ ఆపేయమని చెప్పారు, మనం ఆపేయగలుగుతున్నాం. దత్తార్పణం దత్తార్పణం దత్తార్పణం. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జయ గురు దత్త దత్త దిగంబర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ की జై. దత్తార్పణం దత్తార్పణం దత్తార్పణం. జై గురుదేవ దత్త.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దత్త బంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.